అలానే మేము చేసారు. రాజకీయ అవినీతి పెరిగిపోతే ఏం జరుగుతుంది అనేది బంగ్లాదేశ్ని చూసాం, ఇప్పుడు నేపాల్ని చూస్తున్నాం. నేపాల్లో ఒక స్వచ్ఛంద సంస్థకు సంబంధించినటువంటి కార్యకర్త సుధన్ అనేటువంటి అతను పోరాటాన్ని స్టార్ట్ చేశారు రాజకీయ అవినీతికి వ్యతిరేకంగా. ఇవాళ నేపాలు బగ్గుమంటుంది, తరిమి తరిమి కొడుతున్నారు అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకుల్ని, ప్రైమ్ మినిస్టర్ని కొడుతున్నారు, ఆర్థిక మంత్రులను కొడుతున్నారు, ఎవరిని దొరికితే వాళ్ళని ఎమ్మడిపడి కొడుతున్నారు ప్రజలు. అంటే ప్రజల ఆగ్రహం పెరిగితే ఎలా ఉంటుంది అనేది రాజకీయ నాయకులకి నేపాల్ సంఘటన ఒక ఉదాహరణ. కేవలం నేపాలే కాదు, మనం బంగ్లాదేశ్లో చూసాం. బంగ్లాదేశ్లో ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానం తీసుకున్న కారణంగా అక్కడ ప్రైమ్ మినిస్టర్ని ఎమ్మడిబడి తరిమితే ఇండియాకు వచ్చి పడ్డారు ఆవిడ, బంగ్లాదేశ్ ప్రధానమంత్రి అప్పట్లో, ఇప్పుడు కాదు. సో బంగ్లాదేశ్ ఒక ఉదాహరణ. అలాగే శ్రీలంక ఆర్థికపరమైనటువంటి విధానాల విషయంలో తప్పు చేసిన, రాజకీయపరమైనటువంటి అవినీతి పెరిగిన, ప్రజల్లో ఆగ్రహం పెల్లుబికితే ఏమవుతుందనేది శ్రీలంకలో కూడా మనం చూసాం. అక్కడ అధ్యక్షుడి ఇల్లు తగలబెట్టేశారు. సో కాబట్టి ఇవన్నీ మనకు ఉదాహరణలు. స్టడీ చేయాలి వీటన్నిటిని. స్టడీ చేస్తే రాజకీయ అవినీతి పెరిగిపోతే, ప్రజలు ఆగ్రహిస్తే ఉద్యోగులు ఉండరు, రాజకీయ నేతలు ఉండరు. ప్రజలు ఒక్కసారి తిరగబట్టం మొదలైందంటే ఏమవుతుందో భారతదేశంలో కూడా కొన్ని ఉదాహరణలు చెప్పుకోవచ్చు. గుజరాత్లో హార్దిక్ పటేల్ అని చెప్పి ఒక రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు అనుకుంటా సుమారుగా, లేదంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, ఆ మధ్యకాలంలో హార్దిక్ పటేల్ అనేటువంటి అతను ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు యూనివర్సిటీలను బేస్ చేసుకొని. ఆ తర్వాత అతన్ని అణిచివేశారు. అణిచివేస్తే ఇప్పుడు హార్దిక్ పటేల్ ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కానీ హార్దిక్ పటేల్ ఉద్యమంతో గుజరాత్ అట్టుడిగిపోయింది. అలాగే మనం మణిపూర్ చూస్తున్నాం. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి మణిపూరు అక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు మణిపూర్. సో ఇలాంటి సిచ్యువేషన్లు మనం భారతదేశంలో కూడా కొన్ని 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 పాకెట్స్లో మనం చూస్తున్నాం. ఇదంతా ఎందుకు వస్తుందంటే ప్రజల్ని అణచివేసినా, లేదు రాజకీయ అవినీతి పెరిగిపోయినా, ఉద్యోగుల అవినీతి పెరిగిపోయినా ప్రజల తిరుగుబాటు వస్తుంది. ప్రజల తిరుగుబాటు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరి మీద తిరుగుబాటు పడతారు? అపర కుబేరుల మీద, రాజకీయ నాయకులు అక్రమాలు చేసినటువంటి వాళ్ళ మీద, అలాగే అక్రమంగా సంపాదించినటువంటి ఉద్యోగుల మీద పడతారు. ఒకవైపు ఏసీబీ రైడ్ చేస్తూ ఉంది, కానీ ఉద్యోగులు మాత్రం అవినీతికి పాల్పడుతూనే ఉన్నారు కొంతమంది. ఇదే కనుక కొనసాగితే ఇప్పటికిప్పుడు రాకపోవచ్చు భారతదేశంలో ఇలాంటి పరిస్థితి. కానీ శృతి మించినటువంటి పరిస్థితుల్లో ఏమవుతుంది అనే దానికి ఉదాహరణలు ఇవన్నీ కూడా. నేపాల్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ ఇవన్నీ కూడా భారతదేశం చుట్టూరు ఉన్నటువంటి దేశాలే.
వీటిని చూసైనా సరే రాజకీయ నాయకులు కానీ లేదా ఉద్యోగులు కానీ అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక మారకపోతే, వాళ్ళు తరంలో కాకపోయినా నెక్స్ట్ తరంలోనైనా సరే ఖచ్చితంగా ప్రజలు ఎమ్మిడిపడి కొడతారు అవినీతి పరులని. మామూలు కాదు, ఇప్పుడు నేపాల్లో చూస్తున్నాం కదా, ఆ విధంగా కొడతారు. సో కాబట్టి అవినీతి పరులైన రాజకీయ నాయకులకు కానీ అవినీతి పరులైన ఉద్యోగులకు కానీ ఇవన్నీ కూడా ఒక గుణపాఠం. ఒక ఒకే ఒక అతను సుధన్ అనే అతను స్టార్ట్ చేశారు నేపాల్లో. అతను స్టార్ట్ చేసినటువంటి ఉద్యమం ఇవాళ నేపాల్ ప్రభుత్వంలో ఉండే ప్రజాప్రతినిధులు ఆ దేశంలో ఉండలేనటువంటి పరిస్థితి. నిలువున కాల్చిపడేస్తున్నారు, వాళ్ళని తరిమేస్తున్నారు, కొడుతున్నారు, ఎమ్మడిపడి పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొడుతున్నారు. సో ఇలాంటి పరిస్థితి భారతదేశంలో రాకుండా ఉండాలని మనం కోరుకుందాం. అది రాకుండా ఉండాలంటే అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకులు కానీ అవినీతి పరులైన ఉద్యోగులు కానీ ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించాలి. సో దానికి సంబంధించినటువంటి రిపోర్టు ఏంటి అనేది చూద్దాం. ఇదిగో చూడండి, అసలు నేపాల్లో ఏం జరుగుతుంది, దానికి కారణం మూల కారణం ఎవరంటే సుధన్. ఇది ఓలీని గద్దెదించిన జన్ జెడ్. ఇక్కడ నిన్న మొన్నటి వరకు జనరేషన్ జెడ్ అంటే అందరికీ చెవిచూపే, సొంతంగా పనులు చేసుకోలేరని, స్వార్థ పనులని, ఆఖరికి ఉద్యోగం చేయడంలోనే నిర్లక్ష్యం వహిస్తారని విమర్శలు చేసేవారు. అలాంటి జెన్ జెడ్ అవినీతిపై గళమెత్తింది, ఏకంగా ఓ ప్రభుత్వాన్ని కూల్చేసింది. నేపాల్లో మంగళవారం ఓలీ ప్రభుత్వం దిగిపోవడానికి అది చేపట్టిన ఆందోళనలే కారణం. సో ఇది జన్ జనరేషన్ జెడ్ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థకి సుధన్ అనే అతను ఈ ఉద్యమానికి నేతృత్వం వహించి అక్కడ ఉండే నేపాల్లో ఉండే రాజకీయ అవినీతి పరులని తరిమి తరిమి కొట్టి కాల్చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. సో భద్రతా దళాల కాల్పుల్లో పంతొమ్మిది మంది మృతి చెందిన లెక్క చేయకుండా, ఓ ప్రతిపక్ష పార్టీని తమ పక్కన చేర్చుకోకుండా, అసలు పార్టీలకి సంబంధం లేకుండా వచ్చినటువంటి ఉద్యమం అన్నా హజారే ఉద్యమం వచ్చింది మనకి రెండు వేల పద్నాలుగు ముందు భారతదేశంలో అవినీతికి వ్యతిరేకంగా. ఆ తర్వాత అన్నా హజారాన్ని ఏం చేశారు, ఎలా మ్యానిపులేట్ చేశారు, ఎవరు చేశారు అనేది ఆల్మోస్ట్ ఎవరికి అర్థం కానేటువంటి పరిస్థితి. మడత పెట్టారు అన్నా హజారాన్ని, ఆర్థిక పటేలను మడత మడత పెట్టేశారు, మణిపూర్లో మడత పెట్టేశారు. కానీ తాత్కాలికమే ఇదంతా కూడా. భారతదేశంలో కూడా ఒకసారి అన్నా హజారే రెండు వేల పద్నాలుగు ముందు చేసినటువంటి అవినీతి వ్యతిరేక పోరాటాన్ని కనుక ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఒక బంగ్లాదేశ్, ఒక నేపాల్, ఒక శ్రీలంకలో వచ్చినటువంటి ఉద్యమాలు ఎంతో దూరం లేవు భారతదేశంలో అనే దానికి నిదర్శనంగా మనం తీసుకోవచ్చు.
విద్వేషపూరిత ప్రసంగాలను, నకిలీ సమాచారాన్ని కట్టడి చేసేందుకు సామాజిక మాధ్యమ సంస్థలు తమ దేశంలో తప్పనిసరిగా రిజిస్టర్ కావాలని, అవసరమైన పన్నులు చెల్లించాలని గత నెల పదిహేడున నేపాల్ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అనంతరం ఆ సంస్థలు తమ దేశంలో కార్యాలయాలను తెరవాలంటూ నేపాల్ మంత్రివర్గం గత నెలలో ఓ తీర్మానాన్ని ఆమోదించింది. దీనిపై స్పందించాలంటూ పలుమార్లు ఆయా సంస్థలకు ప్రభుత్వం నోటీసులు పంపింది. వీటిని కంపెనీలు పట్టించుకోకపోవడంతో ఈ నెల నాలుగో తేదీన అర్ధరాత్రి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ సహా ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలపై నిషేధాన్ని విధించింది. మరుసటి రోజు నుంచి ఈ యాప్లు పనిచేయలేదు. నిషేధంపై శాంతియుతంగా మొదలైన నిరసన కాస్త దేశంలో సంస్థాగతంగా మారినటువంటి అవినీతిపై మళ్ళీ. సో ఇది అంటే ఉద్యమం వచ్చేటప్పుడు ఏది ఎటువైపు మళ్ళుతుందో తెలియదు. మనం తెలంగాణ ఉద్యమం చూసాం, నీళ్లు నిధులు అన్నారు, తర్వాత తెలంగాణ అస్తిత్వం అన్నారు, తర్వాత తెలంగాణ ఆత్మగౌరవం అన్నారు, రకరకాల రూపాలు మారింది. ఉద్యమం స్టార్ట్ అయిన కావడం మన చేతిలో ఉండేది. ఉద్యమం ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత మన చేతుల్లో ఉండదు అనేది ఉద్యమకారులు చెప్పేటువంటి మాట. సో జన్జెడ్ తొంభై ఏడు రెండు వేల పన్నెండు మధ్య జన్మించినటువంటి వారు. జన్జెడ్ అంటే అది దాని ఆంతర్యం. ఈ తొంభై ఏడు రెండు వేల పన్నెండు మధ్య జన్మించినటువంటి వారు సోమవారం దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునివ్వడంతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. స్వతంత్ర స్వరం మా హక్కు, పన్ను చెల్లింపుదారుల సొమ్ము ఎక్కడికి పోతుంది, అవినీతిని ఆపండి, సామాజిక మాధ్యమాలను కాదు అంటూ ఇరవై ఏళ్ల లోపు వయసున్నటువంటి యువత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చింది. రాజధాని కాఠ్మండులోను పార్లమెంటు వద్ద వందల మంది యువత నిరసన చేపట్టింది. వీరికి చాలామంది కళాకారులు, నటుల నుంచి మద్దతు లభించింది. టిక్ టాక్ సహా నిషేధం లేనటువంటి సామాజిక మాధ్యమాల్లో రాజకీయ నేతల వారసులు విలాస విధానాలపై పోస్టులు చేశారు. ఇది ఇది ఉద్యమం అంటే ట్వంటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళు బయటికి వస్తే ఈ జన్జెడ్ పేరుతోటి జన్జెడ్ పేరుతోటి వచ్చారు. Twenty six years ninety seven నుంచి రెండు వేల పన్నెండు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళు బయటికి వస్తే రాజకీయ పార్టీ నాయకుల యొక్క వారసులు, రాజకీయ నాయకులు, అధికారులు ఎవరైతే విలాసాలకు పాల్పడారో వాళ్ళందరినీ వెంట వెంటపడి వేటాడారు. అలాంటి పరిస్థితి భారతదేశంలో రావాలి, అప్పుడు భారతదేశం బాగుపడుతుంది. లేదంటే ఇప్పుడున్నటువంటి ఆర్థిక లెక్కల ప్రకారం భారతదేశం యొక్క మొత్తం సంపదలో నలభై శాతం సంపద ఒక్క పర్సెంట్ పీపుల్ దగ్గర ఉంది. వన్ ఒకే ఒక పర్సెంట్ ఒక్క శాతం పీపుల్ దగ్గర నలభై శాతం సంపద ఉంది. మిగతా తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు అరవై శాతం పంచుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి లేటెస్ట్గా వచ్చినటువంటి ఆర్థిక నివేదిక. మరి ఆ సంపద ఎలా పోగుపడుతుంది భారతదేశంలో? ఇప్పుడు మేలుకోవాలి. ఇరవై ఆరు సంవత్సరాల భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు మేలుకోవాలి, నేపాల్ని చూసి నేర్చుకోవాలి. సో ప్రభుత్వాన్ని నేలకు కూల్చ నేలకు కూల్చిన సామాన్యులు, నేపాల్లో సామాజిక మాధ్యమాలపై నిషేధం నిషేధాన్ని విధించడంతో చెలరేగినటువంటి నిరసనలు హింసాత్మకంగా మారాయి. అనంతరం అవి అవినీతి వ్యతిరేక ఉద్యమంగా మారి ప్రభుత్వాన్ని కూల్చేశాయి. అయితే ఇలా జరగడం ఇదే తొలిసారి కాదు. చరిత్రలో చాలాసార్లు అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని సామాన్యులు కూల్చేశారు. దాన్ని ఒక ప్రముఖ పత్రిక ఎక్కడెక్కడ జరిగింది ఈ విధంగా అనేది అరబ్ రెండు వేల పదకొండులో అరబ్ స్ప్రింగ్లో జరిగింది ఇది. అలాగే ఉక్రెయిన్లో రెండు వేల ఇరవై పద్నాలుగులో జరిగింది, లెబనాన్లో జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో ఇలాంటి ఇలాంటిదే. అలాగే బోలివియాలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఇరాక్లో జరిగింది, కజకిస్తాన్లో ఇరవై రెండులో జరిగింది, అలాగే శ్రీలంకలో రెండు వేల ఇరవై రెండులో, ఇరవై నాలుగులో బంగ్లాదేశ్లో జరిగింది, సెర్బియాలో ఇరవై ఐదులో జరిగింది. సో ఇన్ని దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా జరిగింది. దీనికి కారణం ఏంటో తెలుసా? అవినీతి అనేటువంటి ఒక విషం, విష సంస్కృతి. ఈ విష సంస్కృతి ప్రభుత్వ అధికారుల్లో, రాజకీయ నాయకుల్లో ఉంది. ఈ విష కూరల్లో సామాన్యులు బతకలేక తిరగబడ్డారు. ఇలాంటి ఉద్యమం భారతదేశంలో రావాలి. ఇప్పుడు నేపాల్ని చూసిన తర్వాత ఇండియాలో ఉండేటువంటి వాళ్ళు తిరగబడాల్సినటువంటి పరిస్థితి. అన్నా హజారే ఉద్యమం ఆ రోజు కనుక ఆగిపోకపోయి ఉంటే ఖచ్చితంగా భారతదేశంలో ఇవాళ నేపాల్ పరిస్థితి ఏ విధంగా ఉందో అప్పుడు కూడా అలానే వచ్చిండేది. కాకపోతే అప్పుడు ఆ ఉద్యమాన్ని నరేంద్ర మోడీ గారు అనుకూలంగా మలుచుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు. ఆయన చేయగలిగింది చేశారు. కానీ ఆర్థికపరమైనటువంటి తారతమ్యాలు పెరిగిపోతున్నాయి. ఈ తారతమ్యాలు పెరగడం అనేది ఏ దేశానికైనా ప్రమాదం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో యువత నేపాల్, బంగ్లాదేశ్, అలాగే శ్రీలంక, నేను ఇప్పుడు చెప్పినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల్లో ఏం జరిగిందనేది స్టడీ చేయాలి. స్టడీ చేసి తిరగబడకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఈ నలభై శాతం సంపదని ఒక శాతం పంచుకున్నారు కదా, రాబోయేటువంటి రోజుల్లో మొత్తం సంపదని ఆ ఒక్క శాతమే పంచుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఆర్థిక తారతమ్యాలు ఉన్నాయి, ఆర్థిక తారతమ్యాలు పెరిగిపోతున్నాయి గత పదేళ్ల నుంచి. ఈ ఆర్థిక తారతమ్యాల కారణంగా రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల వారసులు, ప్రభుత్వ ఉద్యోగులు, అవినీతి పరులు, వాళ్ళ వారసులు విలాసాలతో కులుగుతున్నారు. వాళ్ళని వేటాడి వెంటాడి అవినీతిని అంతమొందాల్సినటువంటి సమయం భారతదేశంలో ఆసన్నమైందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.